హలో ఫ్రెండ్స్, నేను మీ మమత, మమతా తెలుగు వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం కిచిడి అండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీని తయారీ విధానం కోసం ముందుగా లావుగా ఉన్న సగ్గుబియ్యం 2 కప్పులు తీసుకున్నానండి. వీటిని నీళ్లు పోసి శుభ్రంగా ఒక్కసారి కడిగేసుకోవాలి. బాగా పిసికేయకూడదండి. జస్ట్ నీళ్లు పోసి జస్ట్ చేత్తో ఒకసారి అలా కలిపి దానిలో ఉన్న నీళ్ళన్నీ వంపేయాలండి. అసలు నీళ్ళు ఉండకూడదు. ఇప్పుడు దానిలో ఒక కప్పు సగ్గుబియ్యంకి హాఫ్ కప్పు వాటర్ కరెక్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ 2 గ్లాసుల సగ్గుబియ్యం తీసుకున్నా కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఆ వాటర్ సగ్గుబియ్యంలోకి పోసుకొని ఇట్లా ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి నైట్ అంతా ఉంచేసాను అనమాట. 2 అవర్స్ అయినా సరే సరిపోతుందండి, కానీ నేను నైట్ అంతా పెట్టేశాను. ఇప్పుడు మార్నింగ్ చూస్తే మొత్తం సగ్గుబియ్యం నీళ్లు పీల్చేసి పొడి పొడిగా ఉంటాయన్నమాట. చూస్తున్నారా, మెత్తగా నానిపోయి చక్కగా పొడి పొడిగా ఉంటాయి. ఇట్లా ఉంటే సరిపోతుందండి. చూసారు కదా, నీళ్ళు అస్సలు లేవు. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టుకుని ఒక 100 గ్రామ్స్ పల్లీలు తీసుకున్నానండి. ఆ పల్లీలను దోరగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత వాటిని చల్లార్చుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా బరకగా చేసుకోవాలన్నమాట, మరి పౌడర్లా కాకుండా. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దానిలో పోపు దినుసులు వేసుకోవాలండి. అవి దోరగా వేగిన తర్వాత దానిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఆనియన్ని మంచిగా దోరగా వేయించుకోవాలి. యాక్చువల్గా సగ్గుబియ్యం కిచిడీలో ఆలు వేసుకుంటారండి ఉడికించినవి, కానీ నేను ఇక్కడ క్యారెట్ వేసుకుంటున్నాను ఆలు ప్లేస్లో. ఏవైనా వేసుకోవచ్చు, మనకు నచ్చిన కూరగాయలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే సింపుల్గా చేసుకుంటేనే సగ్గుబియ్యం కిచిడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం క్యారెట్ కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి కనుక మగ్గిపోయి అంటే మనకి ఆల్మోస్ట్ సగ్గుబియ్యం కిచిడి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇలా మగ్గించిన ఆనియన్ క్యారెట్లోకి నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు కలిపితే సరిపోతుందండి. సగ్గుబియ్యం కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతాయి. అప్పుడు దీనిలోకి ముందుగా చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ అండ్ రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపేసుకుంటే ఇంకంతే అండి, సగ్గుబియ్యం కిచిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.